Hello friends, welcome back to our channel. Bharat Pakistan ఉద్రిక్తతల మధ్య ప్రపంచ దేశాలన్నీ భారత్కు మద్దతుగా నిలుస్తున్నాయి. ఉగ్రవాదాన్ని అంతం చేసేందుకు కవచ నిరోధక ఆయుధాలు స్వీడన్ నుంచి భారతదేశానికి అందజేసింది. 2016లో పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలోని ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లను నాశనం చేయడానికి ఉపయోగించిన కార్ల గస్టాఫ్ రాకెట్ లాంచర్ అధునాతన వెర్షన్ 84 డెలివరీ సైన్యానికి అందించింది. 84ను తయారు చేసే స్వీడన్కు చెందిన సాబ్ కంపెనీ స్వయంగా అధికారిక ప్రకటన విడుదల చేసింది. 84 అనేది కవచ నిరోధక ఆయుధం. దీనిని శత్రు బంకర్లను నాశనం చేయడానికి ఉపయోగిస్తారు. సైన్యానికి సరఫరా చేసిన తర్వాత సాబ్ కంపెనీ ఒక అధికారిక ప్రకటన విడుదల చేసింది. భారత సాయుధ దళాలకు 84 యాంటీ ఆర్మర్ ఆయుధ వ్యవస్థను విజయవంతంగా అందజేసినట్లు ప్రకటించడానికి మేము గర్విస్తున్నామని తెలిపింది. కంపెనీ తెలిపిన వివరాల ప్రకారం టెండర్ ప్రక్రియ ద్వారా ఎంపిక చేసిన తర్వాత 84 భారత ఆయుధశాలలో చేరింది. స్వల్ప శ్రేణి పోరాటానికి నమ్మకమైన సింగిల్ షాట్ పరిష్కారంగా పనిచేస్తోంది. కార్ల్ గుస్టాఫ్తో పోలిస్తే 84 చాలా తేలికైన రాకెట్ లాంచర్. అటువంటి పరిస్థితిలో సైనికులు భుజం నుంచి కాల్పులు జరపడం సులభమవుతుంది. అలాగే సరిహద్దుల్లోని శత్రువు బంకర్ను కాలినడకన చేరుకోవడంలో పెద్దగా ఇబ్బంది ఉండదు. సర్జికల్ స్ట్రైక్ సమయంలో సైనికులు అతన్ని భుజాలపై మోసుకుని పీఓకేలోకి ప్రవేశించారు. 2016లో జరిగిన సర్జికల్ స్ట్రైక్ కోసం భారత సైన్యం యొక్క పారా ఎస్ఎఫ్ కమాండో కార్ల్ గుప్తావ్ను భుజాలపై మోసుకుని పీఓకేలోకి ప్రవేశించాడు. కల్ గస్టాఫ్ నుండే పారా ఎస్ఎఫ్ కమాండోలు ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లను, ఉగ్రవాదుల చొరబాటుకు సహాయం చేస్తున్న పాక్ ఆర్మీ పోస్టులను ధ్వంసం చేశారు. కంపెనీ తన ప్రకటనలో తాను కొనుగోలు చేసిన 84 వేరియంట్ను భవనాలు, బంకర్లు, ఇతర పట్టణ వాతావరణాల నుంచి ఉపయోగించడంతో సహా పరిమిత ప్రదేశాలలో కార్యకలాపాల కోసం ప్రత్యేకంగా రూపొందించినట్లు పేర్కొంది. కంపెనీ ప్రకారం ఇది ఒక ముఖ్యమైన క్షణం, ఎందుకంటే మా కార్ల గస్టాఫ్ వ్యవస్థను దీర్ఘకాలంగా ఉపయోగిస్తున్న భారత సాయుధ దళాలు 84 ఆయుధ వ్యవస్థపై తమ విశ్వాసాన్ని పెంచుకుంటున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.